పలమాల శ్రీహరిరావు జన్మదిన వేడుకలు nellore నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘ జిల్లా కార్యాలయంలో బీసీ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు 64వ జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘ కార్యవర్గ సభ్యులు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల అభ్యున్నత కోసం నిరంతరం కృషి చేస్తున్న మా పలమాల శ్రీహరిరావు భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మల్యాద్రి, షేక్ సలీం, సుంకు వెంకటేశ్వర్లు, మోహన్, బీసీ సంక్షేమ సంఘ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం 64వ జన్మదిన సందర్భంగా వీరు నాకు ఈ కార్యక్రమం చేయడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా nellore జిల్లా సోదర సోదరీమణులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈరోజు బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు ఈ విధంగా నాకు సన్మానం చేయడం చాలా హ్యాపీగా ఉంది. ముందు నుంచి కూడా నేను లాస్ట్ 2.5 ఇయర్స్ నుండి బీసీ సంక్షేమ సంఘంలో ఉన్నాను. నేను రిటైర్డ్ అయిన తర్వాత యాక్చువల్గా నేను బీసీ ద్వారానే నేను ఎడ్యుకేషన్లో అయితేనేమి, అటు ఎంప్లాయ్మెంట్లో అయితేనేమి పైకి రావడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మనం బీసీలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ బీసీ సంక్షేమ సంఘంలో వర్క్ చేయడం, మా కేసీఎన్ శంకర్రావు గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, బీసీలు మొదటి నుంచి కూడా సౌమ్యులు, చాలా సిన్సియర్, హార్డ్ వర్క్, హానెస్ట్గా పనిచేసే వాళ్ళల్లో మెజారిటీ వచ్చి బీసీస్గా నేను చూసిన నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను. వాళ్ళకి రాబోయే నేను లాస్ట్ ఒక 2-3 డెకేడ్స్ నుండి ఎస్పెషల్లీ పిల్లలు, అన్ఎంప్లాయిడ్ యూత్ రోజు రోజుకి పెరిగిపోవడం జరుగుతూ ఉంది. నా మెయిన్ థింగ్ ఏంటంటే, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఈ గవర్నమెంట్ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మొదట్లో అంతా కూడా గవర్నమెంట్ హ్యాండ్లో ఉండేది. మరి ఈరోజు చూస్తే అంతా కూడా అంత ప్రైవేటైజేషన్ అంటున్నారు. ఈ ప్రైవేటైజేషన్లో కూడా రిజర్వేషన్ రావాలి.
ఇండస్ట్రియల్గా గ్రోత్ బీసీస్కి ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు ఆర్థికంగా చూస్తే ఒక 2-3 క్యాస్ట్లు తప్ప మిగతావేవి కూడా ఆర్థికంగా ఎదిగిన కేసులు లేవు. ఆల్రెడీ గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. ఆర్థికంగా బీసీలు ఎదగాలి అని అంటే 50% కాంట్రాక్ట్ వర్క్స్లో రిజర్వేషన్ పక్కాగా అమలు చేయాలి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి. ఈరోజు మనం చూస్తున్నాం, కాంట్రాక్ట్స్లో చూస్తే ఏదైనా కూడా అటు మైన్స్ అయితేనేమి, శాండ్ అయితేనేమి, మన అటు రోడ్స్ అయితేనేమి, ఎయిర్పోర్ట్స్ అయితేనేమి, మిగతా ఏ ఏ సెక్టర్ అయినా తీసుకోండి, మొత్తం అంతా కూడా కాంట్రాక్ట్ మయం అయిపోయింది. మరి దానిలో బీసీలు ఏ విధంగా పైకి వస్తారని అనుకుంటున్నారు? కాబట్టి ఎప్పుడైతే ప్రైవేటైజేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రైవేటైజేషన్ ఎక్కడైతే ఇండస్ట్రీస్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
యాద్రి ఏపీబీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ ప్రధాన కార్యదర్శిగా నాకు రావడం, ఇవ్వడం మా జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు గారు చూసే కృషిని, కష్టపడే తత్వాన్ని చూసి వారితో కూడా నేను కలిసి పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మా nellore జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు గారు 64వ పుట్టినరోజు జరుపుకోవడం, మా కార్యవర్గం ముందు ఇలా కార్యక్రమాలన్నీ మేమందరం కలిసి జరుపుకోవడం మాకు సంతోషంగా ఉంది. వారు కష్టపడే తత్వాన్ని మేము ముందు నుంచి గమనిస్తూనే ఉన్నాము. ఇంకా వారు ఎంతవరకు కష్టపడితే వారి వెనకాల ఉండి ఇంకా మేము ఇంకా ఎక్కువ కష్టపడి వారికి, కమిటీకి, nellore జిల్లాలో ఉండే బీసీ సంక్షేమ సంఘానికి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా వారితోటే ఉండి మేము ఖచ్చితంగా పనిచేసి పోరాడతామని చెప్పేసి వారిలాగా మేము కూడా పేరు తెచ్చుకోవాలని, వారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సలీం, జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా ఉన్నాను. అలాగే నూరు భాష సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు సార్ 64వ బర్త్డే సందర్భంగా మా సంఘం తరఫున కానీ మా కమిటీ తరఫున కానీ ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్లో ఉండాలని కోరుకుంటూ, అలాగే సార్ యొక్క ప్రతి ప్రోగ్రాంకి అందరినీ ఇన్వైట్ చేస్తారు. పాపం వేరే సార్ మళ్ళీ చెప్పినట్టు అంతకుముందు సంఘాలు వచ్చాయి వెళ్ళాయి, బట్ శ్రీహరి సార్ వచ్చినప్పుడు నేను కంపల్సరీ సార్ పిలిస్తే నేను కంపల్సరీ అటెండ్ అవుతాను ఎక్కడున్నా కానీ. ఎందుకంటే ఆయన చేస్తాడు. ఆయన యాజ్ ఎంప్లాయీగా రిటైర్డ్ కాబట్టి టైం సెన్స్ కానీ ఏదైనా ఆయన కరెక్ట్గా టైం ఫాలో అవుతాడు. సో మా ఆయన టీంలో ఉన్నందుకు నేనైతే ప్రత్యేకంగా గర్విస్తున్నాను. Thank you.